వాళ్ళ డిపార్ట్మెంట్కి సంబంధించిన రిపోర్ట్లు ఇచ్చారు. ఈ నెక్స్ట్ 1 మంత్కి మనకు వర్షాలు వస్తూ ఉన్నాయి, వర్షాలు మొదలవుతాయి. బాగా వర్షాలు పడినప్పుడు మనకు వచ్చే సమస్యల గురించి ఆలోచన చేశాం. ఎందుకంటే 10-12 రోజుల్లో ఇప్పుడు వాతావరణ శాఖ స్పష్టంగా చెప్తా ఉంది, పెద్ద ఎత్తున వర్షాలు వస్తాయంటున్నారు. వర్షాలు వస్తే లోతట్టు ప్రాంతాలు మునిగిపోతాయి, అక్కడ నీళ్లలో ఇళ్లలోకి నీళ్లు చేరుతుంది. ఎప్పుడో వర్షాలు వచ్చి ఇళ్లలోకి నీళ్లు వెళ్ళిపోయిన తర్వాత, అక్కడ మునిగిపోయిన తర్వాత, మోకాళ్ళ లోతు నీళ్లు వచ్చిన తర్వాత అప్పుడు పరిగెట్టుకు వెళ్ళి పనిచేసే బదులు 1 మంత్ టైం ఉంది కాబట్టి ముందుగా వెళ్ళి మనం అవన్నీ కూడా చేసుకోవాలి అని అనుకున్నాం. ఊర్లో గుంతలన్నీ కూడా వెంటనే పూడ్చాలా, ఎందుకంటే వాళ్ళు చెప్పారు, సార్ ఇప్పుడు మనం వేస్తామండి, గ్రావెల్ వేస్తాము, లేకపోతే కొంత కంకర వేస్తాము, వేసిన తర్వాత మళ్ళీ నెల రోజులు పోతుందంటే అయినా పర్లేదండి, ప్రతి నెల వేద్దాం కావాలంటే. ప్రజలు కంఫర్ట్స్ ఇంపార్టెంట్, ప్రజలు ఆ గుంతల మీద నడవలేకున్నారు, వెహికల్స్ అనేది దెబ్బతింటా ఉన్నాయి, ఆటోలన్నీ కూడా పాడవుతా ఉన్నాయి, ప్రజల ఆరోగ్యానికి సంబంధించిన అంశం అని కూడా చెప్పాం. వీటిలన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకుని మనము ఈరోజు పూర్తి స్థాయిలో రివ్యూ చేశాం. 1 మంత్ సమయం, ఒక నెల రోజుల సమయం అందరు ఆఫీసర్లకు ఇచ్చాం. నెల రోజుల లోపల అనుకున్న కొన్ని చిన్న చిన్నవైనా సరే అంశాలు, ఎందుకంటే ఇప్పుడు కొత్తగా బడ్జెట్ రావాల్సి అవసరం ఉంది, బడ్జెట్ అలాట్మెంట్స్ కావాల్సి ఉంది అని చాలా మంది చెప్పారు. నేను చెప్పాను ఏంటంటే కొత్త ప్రభుత్వం ఏర్పడింది, తప్పనిసరిగా ఆదోనికి ఎక్కువ నిధులు తెచ్చుకోవాలి కాబట్టి ముందుగా ఫైల్స్ రెడీ చేయండి, విజయవాడకి వెళ్ళి ముందుగా బడ్జెట్ శాంక్షన్స్ అవ్వగానే ఎక్కువ నిధులు తెచ్చుకోవడానికి ప్రయత్నం చేద్దామని నేను సలహా ఇచ్చాను. అందరూ కూడా ఏకీభవించారు. ఆ పని మీద కూడా ఈ నెల రోజులు ఉంటాం. అసాధారణం ఏం జరిగింది, ఏం చేసుకోవాలా అని ఆఫీసులతో రివ్యూ చేయడం అన్నది సర్వసాధారణంగా మనం చేసే కార్యక్రమమే. ఈ రివ్యూ అన్నది ఓ పని కాదు. రివ్యూ అన్నది రెగ్యులర్గా మనం అప్డేట్ చేసుకోవడానికి, ఊర్లో అవసరాలు తెలుసుకోవడానికి చేసే పనే తప్ప రివ్యూ చేస్తే అభివృద్ధి జరిగినట్టు కాదు. అభివృద్ధి ఎక్కడెక్కడ చేయాలి, మనకున్న అడ్డంకులు ఏమిటి తెలుసుకోవడానికి మాత్రమే రివ్యూ చేస్తాం. అభివృద్ధి చేయడం కానీ ఏదైనా చేయాలనుకునే అంశాల మీద మీకు డిపార్ట్మెంట్ వైజ్ క్లారిటీ మళ్ళీ ఇస్తాం. నేను స్పష్టంగా చెప్తా ఉన్నాను, నా పేరు చెప్పి ఊర్లో ఎటువంటి తప్పుడు పని చేసినా ఉపేక్షించొద్దని మాత్రమే చెప్తా ఉన్నా. ఏమండి, మీరు ఒకసారి క్రాస్ చెక్ చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. నాన్ గెజిటెడ్ ఆఫీసర్లకు సంబంధించినటువంటి వాళ్లే వచ్చి కంప్లైంట్ ఇచ్చారు. కంప్లైంట్ ఇచ్చి, సార్ ఇలా అక్రమాలు జరుగుతూ ఉన్నాయి, మా దుర్మార్గంగా మా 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 బిల్డింగ్ని ఆక్యుపై చేసుకొని అక్రమంగా కట్టేసుకొని ఆక్రమించుకున్నారండి అని వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారు. వాళ్ళు కంప్లైంట్ ఇస్తే నేను మున్సిపల్ అధికారులకు చెప్పాను, ఏమండి దీని సంగతి తెలుసండి? లేదండి, అసలు నాకు మొదట ఒక 2 గంటలైతే అసలు అన్ని అనుమతులు ఉన్నాయండి, బ్రహ్మాండంగా ఉంది అని చెప్పారు నాకు. నేను అవును అనుకున్నా. మళ్ళీ వీళ్ళు ఎన్జిఓలు ఎవరైతే ఉన్నారో, ఆ బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గరికి వచ్చి మళ్ళీ పేపర్లు ఇచ్చినారు. మీరు చూడండి సార్, ఇది వాళ్ళ మీకు అబద్ధం తప్పుడు ఇన్ఫర్మేషన్ ఇస్తా ఉన్నారు, దీనికి ఎటువంటి అనుమతులు లేవు, ఇది అక్రమము, ఈ 99 సంవత్సరాల లీజ్ అన్నది కావాలనే ఫేక్ డాక్యుమెంట్ ఇది, ఇవి దీంట్లో చాలా అక్రమాలు ఉన్నాయండి, మీరు ఒకసారి చూడండి. వాళ్ళ డాక్యుమెంట్లు ఇస్తే దాన్ని నేను మళ్ళీ మున్సిపల్ ఆఫీస్కి పంపిస్తే అవునండి కరెక్ట్ అని అప్పుడు చెప్తారు వీళ్ళందరూ కూడా. అంటే ఇక్కడ కూడా అంటే దుర్మార్గులకు సహకరించే వాళ్ళు, ఆక్రమణదారులకు సహకరించేటువంటి అధికారులు కూడా మున్సిపాలిటీలో ఉన్నట్టే కదా. సో వీళ్ళ మీద కూడా చర్యలు ఉంటాయి, శాఖాపరమైన చర్యలు ఉంటాయి, వదిలిపెట్టేది లేదు ఎవరిని కూడా. నేను ప్రజల్ని కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, మీ అదే చెప్తా ఉన్నా, దయచేసి మీరు కూడా చెప్తున్నారు కదా ఈ అంశం, మీరు కానీ ఇక్కడ ఉన్నటువంటి విలేకరులు కానీ ప్రజలు కానీ ఎవరైనా సరే, నేను మళ్ళీ చెప్తా ఉన్నా, నా పేరు చెప్పి ఎవరన్నా తప్పుడు పనులు చేస్తా ఉంటే నేరుగా నా దగ్గరికి వచ్చి రిపోర్ట్ చేయండి, నేను వాళ్ళ సంగతి నేను చూసుకుంటాను. ఎవరిని స్పేర్ చేసే ప్రశ్నే లేదు. నేను అవినీతి పరుణ్ణి కాదు, నేను కబ్జాదారుని కాదు, నేను ఎటువంటి తప్పు చేసేవాడిని కాదు, అలాగే తప్పులని ప్రోత్సహించేవాడిని కూడా కాదు. ఎట్టి పరిస్థితుల్లో నా పేరు చెప్పి ఎవడన్నా తప్పుడు పనులు చేస్తే కబడ్దారు, మళ్ళీ మీ ద్వారా కూడా హెచ్చరిస్తా ఉన్నాను, వెంటనే మానుకోండి. లేదంటే మీరు విలేకరులుగా లేదా పౌరులుగా ఎవరన్నా సరే నా దృష్టికి తీసుకుని వచ్చి మాట్లాడితే బాగుండు. ఊరన నా పక్కన ఆదోని వాసులు అందరూ ఉంటారు, ఆదోని వాసులు అందరూ ఉంటారు. నాదే మంచి ఉంటది, నా చుట్టూ చెడు ఉంటది. రాజకీయం అంటేనే దానిలో అన్ని రకాలు కలిసి ఉంటాయి. దాంట్లో అందరూ స్వచ్ఛమైన మనుషులే నా చుట్టూ ఉండండి, మీరు కూడా ఉండరు. అంతే కదా. ఏదో ఎప్పుడు మనం కథ విన్నామంట, ఇప్పుడు యేసు ప్రభువుని రాళ్లతో కొట్టాల్సిన సందర్భంలో ఏ పాపము చేయని వాడు మొదటి రాయితో కొట్టండి అంటే ఒకడు లేడంట చుట్టుపక్కల. ఆ రకంగా నా చుట్టుపక్కల మీరందరూ స్వచ్ఛమైన మనుషులే ఉండండి అని చెప్పాను అనుకోండి, మీతో పాటు నేను ఒక్కడే మిగులుతానో లేదా నేను కూడా మిగలను, నాకు కూడా తెలియదు. నాది కూడా ఏదో పాత కథలో ఏదో ఉంటది కదా, నువ్వు ఆ పని చేసినా ఈ పని ఏదో ఉంటది కదా. కాబట్టి దయచేసి అట్లా బురద జల్లే కార్యక్రమాల్ని అనేది మనం ప్రాక్టికల్గా ఏదైనా నిజం ఉంటే దాంట్లో చెప్పండి, పలానా వాడు పలానా వాడు పలానా చెప్పండి, ఎవిడెన్స్ బేస్ తెస్తే నేను డెఫినెట్గా రియాక్ట్ అవుతాను దానికి.
మీరు ఎప్పుడు ఒక మాట.